ఒక్కసారి మాత్రం తప్పకుండా మన కోసం మనం, ఇది ఎవరి కోసం వేయట్లేదు, మన ఫోటోగ్రాఫర్ల కోసం, మన గురించే మనం ఈ ఓటు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను నేనైతే. మన హుసేన్ సార్ తీసుకొచ్చిన ఈ యొక్క కుటుంబ భరోసా అనేది సార్ కోసం తీసుకొచ్చిన పథకం కాదండి. అది మన వెనుకబడిన ఫోటోగ్రాఫర్లు, పేద నిరుపేద ఫోటోగ్రాఫర్ల కోసమే ఈ యొక్క స్కీమ్ అనేది తీసుకొచ్చాడు సారు. అది కరోనా టైంలో చాలా మంది కరోనాతో ఎక్స్పైర్ అవ్వడం వల్ల సారు చాలా రోజులు నిద్రలేని రాత్రులు గడిపి, ఈ విషయం సారే చెప్పారు, నాకు కూడా తెలియదు, ఇట్లా చెప్తేనే నాకు తెలుసు, నాకు గుర్తుంది. అయితే ఆ ఆలోచనతోనే తీసుకొచ్చిన ఈ పథకమే ఈ కుటుంబ భరోసా. కాబట్టి ఈ ఒక్క పథకమే కాదు, సారు గెలుపొందిన తర్వాత ఈ మేనిఫెస్టోలో ఉన్నవే కాకుండా మనకు ఇంకా ముందు ముందు కరోనా చెప్పి రాలేదు, మొన్న ఖమ్మం జిల్లాలో వచ్చిన కరువు కూడా చెప్పి మనకు రాలేదు, ఇంకా రాని ఇంకెన్నో ఉంటాయి, చెప్పకుండా వచ్చే ప్రాబ్లమ్స్ ఎన్నో ఉంటాయి. వాటిని ఎదుర్కొనే అప్పటికప్పుడు ఆలోచన చేసి వాటి నుండి బయటపడే నైపుణ్యము, అట్లా ఆలోచన ఉన్న వ్యక్తి ఎవరు అంటే మన హుసేన్ సారే. ఎందుకంటే అంత తొందరగా స్పాట్లో డిసిజన్ తీసుకునే అంత ఆలోచనలు అవి సక్సెస్ అయ్యే విధంగా అమలు చేసే వ్యక్తి ఎవరు అంటే.
బల్బు గుర్తుకే, బల్బు గుర్తుకే.
సార్ మాట్లాడండి సార్.
అందరికీ ధన్యవాదాలు.
శ్రీరవాణ నాయకత్వం,
రానున్న 3 సంవత్సరాలు
వర్ధిల్లాలి.
శ్రీరవాణ నాయకత్వం.
మన రాష్ట్ర సంఘానికి
మాట్లాడేది మీరు.
రానున్న 3 సంవత్సరాలు గాను మన రాష్ట్ర సంఘానికి ఎన్నికలు జరుగుతున్నాయి. ఎంతో ప్రతిష్టాత్మకమైన ఎన్నికలుగా భావించవచ్చు దీన్ని. ఎందుకంటే 2538 మంది సభ్యులు, అంటే మీలాంటి శాశ్వత సభ్యులు, సంఘం పట్ల బాధ్యత కలిగి రాష్ట్ర సభ్యత్వం కలిగిన 2538 మంది సభ్యులు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 40,000 మంది కుటుంబాల భవిష్యత్తును నిర్ధారించబోతున్నారు. 40,000 సభ్యుల కుటుంబాల భవిష్యత్తును నిర్ధారించబోతున్నారు. కాబట్టి చాలా ప్రతిష్టాత్మకమైన ఎన్నికలు. ఇవి మన బంగారు భవిష్యత్తు కోసం మన జీవితం.
మరి అవి రూపొందించి ఒక మంచి మేనిఫెస్టో మన అందరికీ అందించడం జరిగింది. దానికి మనందరం కూడా ఒక్కసారి సార్కు గట్టిగా చప్పట్లు కొడదాం హుసేన్ సార్. కనుక సార్ ఏదైతే మన సాటి ఫోటోగ్రాఫర్లకి అవసరమో అంతవరకే కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ప్రతి ఒక్కరితో ప్రయాణం చేసి ఆ క్రమంలో నేను నా ఫోటోగ్రాఫర్లకి ఏదైనా చేయాలనే ఒక తపన, ఒక ఆకాంక్షతో మరి ఆయన ఆలోచన నుంచి పుట్టిందే ఈ కుటుంబ భరోసా. మనందరం కాదంటామా? అది నిజంగా చెప్పాలంటే ఒక మంచి కార్యవర్గాన్ని ఎన్నుకోవాలని చెప్పేసి మేము ఒక ప్రతి జిల్లా పిహెచ్డీలను కూడా సర్వసభ్య సమావేశాల్లో కోరుకోవడం జరిగింది. కానీ కొందరు వారి స్వలాభం కోసం, వారి పదవి వ్యామోహం కోసం ఎన్నికలే కావాలి మాకు, ఎన్నికలకే పోతాం మేము, మాకు మోసం చేసిరను, మాట ఇచ్చి మాట తప్పిరనను, కొన్ని పసలేని వాగ్దానాలతోని ఎన్నికలు వచ్చే విధంగా వారి వారి ప్రయత్నం జరిగి ఎన్నికలకు కూడా పోవాల్సి వచ్చింది. నేను మీ అందరు కూడా ఒకటే మాట ఇస్తున్నాను, మన ఫోటోగ్రఫీ వ్యవస్థని గ్రామీణ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మన భవిష్యత్తు మారే విధంగా, మన భావితరాలు గుర్తుంచుకునే విధంగా మార్పు తీసుకొస్తానని చెప్పి మీ అందరు కూడా నేను మాట ఇస్తున్నాను. అందులో మీ సహకారం, మీ ఆలోచనలు, మీ సహాయం కూడా చాలా అవసరం. ఇంకా నేను రాజకీయాల్లో మాట్లాడదలుచుకోలేను, విమర్శలు చేయదలుచుకోలేను, కానీ ఈ ఎన్నికల్లో పోయిన క్రమంలో కొన్ని జరుగుతున్నటువంటి విషయాలను నేను మర్చిపోక రెండు మూడు మీకు చెప్పదలుచు. మరి ఏదైతే గత 6 సంవత్సరాలుగా ఒక రాష్ట్రానికి ప్రధాన కార్యదర్శిగా చేసిన అని చెప్పుకున్న వ్యక్తి మరి కనీసం తన విధి విధానాలు కూడా తెలియకుండా అసలు మరి రాష్ట్రంలో ఏం జరుగుతుంది, నేనేం చేస్తున్నా అనేది కూడా సూచన మేరకు సరే మన నుంచి మనకు అవకాశం వచ్చింది కనుక ఉంటే బాగుంటుంది అని చెప్పేసి చెప్పిన వారు సార్కి మాట ఇచ్చి, అలాగే పెద్దలు మరియు కరీంనగర్ పట్టణ జిల్లా అసోసియేషన్ బాధ్యులు, మా మహిళా సోదరులందరూ కూడా నేను మరొకసారి పేరు పేరున మీకు నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఏదైతే గత 20 సంవత్సరాలుగా నేను ఒక సేవకుడిగా మన ఫోటోగ్రాఫర్ల కోసం అయితేనేమి, ఒక సంఘం కోసం అయితేనేమి, ఒక క్రమశిక్షణ గల సైనికుని వలె పనిచేస్తూ నా ప్రయాణం ఇంత దూరం వరకు వచ్చింది.
అయిపోయిందా?
మీ అందరికీ తెలుసు నా వ్యక్తిత్వం కానీ నా పనితనం కానీ మీ అందరికీ తెలుసు. అలాగే మరి రాష్ట్ర స్థాయిలో మన జిల్లాకు ఒక మంచి గుర్తింపు గౌరవం వచ్చిందంటే అది మీ అందరి వల్లనే. మీరందరూ లేకపోతే మన జిల్లాకు రాష్ట్ర సంఘంలో రాష్ట్ర స్థాయిలో ఒక మంచి పేరు కానీ మంచి గుర్తింపు కానీ వచ్చి ఉండేది కాదు.
ఎందుకంటే మీ అందరి సలహాలతో, సూచనలతో, పెద్దల అడుగుజాడల్లో మనందరం ప్రయాణం చేయడం వల్లనే ఈరోజు మనం ఆ స్థాయికి చేరుకొని మనకంటూ ఒక మంచి గుర్తింపు సంపాదించుకున్నాం. అటువంటి క్రమంలో మరి రాష్ట్ర స్థాయి ఎన్నికలను
సరే, నేర్చుకొని వచ్చి ఎక్కువసేపు మాట్లాడతావు, తక్కువ మాట్లాడతావు.
అంతటి తీసుకొచ్చి ఇలా మాట్లాడాలి.
ఎక్కడ చూసి ఓటు వేయమని చెప్తారు. ఈరోజు కరీంనగర్ పట్టణ మరియు జిల్లా అసోసియేషన్ వారి యొక్క విజ్ఞప్తి మేరకు ఈరోజు కరీంనగర్ క్లబ్ ఒక లైఫ్ మెంబర్ తోటి సమావేశం ఏర్పడడం జరిగింది.
హైదరాబాద్ పోతాను. మళ్ళీ
ఈ సమావేశానికి వచ్చేసినటువంటి మరి పూజా కళల అధినేత గారు, మరి సెక్రటరీ గారు, మరి జిల్లా ప్రెసిడెంటు, మరి జిల్లా సలహాదారుడు, మరి మనకు ప్యానల్లో ఉన్నటువంటి అభ్యర్థి మన శ్రీరావి గారికి అందరికీ, మీ యొక్క ఫోటోగ్రాఫర్లకు, లైఫ్ మెంబర్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అందరికంటే లేటుగా మన కరీంనగర్లోనే మీటింగ్ ఏర్పడడం జరిగింది. ఎందుకంటే మనది మన రవాణా మన కరీంనగర్ నుంచి పోటీ చేస్తుంది కాబట్టి మన అందరము ఒకేటి అభిప్రాయం ఉంది. ఆయనకు మన ఇంటి వాడు కాబట్టి మనం గెలిపిస్తామన్న ధీమా కొద్దీ మేము ఇంత లేటుగా ఏర్పడడం జరిగింది. మరి అన్యథా భావించవద్దు ఎవరు.
ఇది కాదు.
మరి పలానా సంఘం వాళ్ళు పలానా దగ్గరికి వచ్చి పలానా దగ్గరికి వచ్చి ఓట్లాడిపోతారు, మరి లోకల్లో ఉన్నటువంటి వ్యక్తి శ్రీరావు గారు మమ్మల్ని ఓట్లాడుతలేరు అనేటువంటి అభిప్రాయం, దురభిప్రాయం కూడా తీసుకొచ్చేటువంటి వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. కానీ అటువంటి వారిని ఎవరు నమ్మకండి దయచేసి. ఎందుకంటే మనము మన జిల్లా నుంచి అటు వ్యక్తిని మనం నిలబెట్టుకున్నట్టుంటే అంటే ఒక రకమైనటువంటి బాధాకరము, ఒక రకమైనటువంటి సంతోషకరం. ఎందుకంటే నేను ఫస్ట్ చెప్పిన, మరి జిల్లాని ఇచ్చిపెట్టిపోతే మా జిల్లా కూడా ప్రాబ్లం సమస్యలు ఎక్కువ ఉంటుంది. మరి నువ్వు అక్కడ వెళ్తే మా జిల్లా కూడా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మనం ఒక రకంగా మనకు వచ్చి రాష్ట్రంలో పోటీ చేసి గెలుపొందినా ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో గెలపడానికి అది అత్యధిక భారీ మెజారిటీతో మీరు అందరు గెలిపిస్తారని ఆశ ఉంది. అయినప్పటికీ ఒక రకమైన బాధ ఉంది. ఎందుకంటే కరీంనగర్ విడిచిపెట్టి ఆయన రాష్ట్రానికి పోతే కరీంనగర్ నుండి ముందుకు నడిపించేటువంటి లీడర్ను మళ్ళీ మనం తయారు చేసుకోవాలి. అటు లీడర్ని తయారు చేసుకోవాలంటే ఎందరో మేధావుల యొక్క సీనియర్ అనుభవం యొక్క వారి యొక్క కోఆపరేషన్ మనకు అవసరం ఉన్నది. కాబట్టి దయచేసి మీరు ఎవరు అన్యతా భావించకండి.
నైస్
మన వ్యక్తి మనోడు రాష్ట్రానికి పోయినా కానీ జిల్లాకు కానీ పట్టణ అసోసియేషన్ కానీ ఎల్లవేళ అందుబాటులో ఉండి మరి వారి రాష్ట్రానికి కూడా సేవలు చేయాలి. మరి ఇంత మంత హుస్సేన్ సార్ గారి ప్యానల్లో వారికి వచ్చినటువంటి అదృష్టంగా మనం భావిస్తూ మరి 2-3 సార్లు రాష్ట్రానికి మన సెక్రటరీ
నైస్ నైస్
ఖాళీ పైసలు
ఉన్నప్పటికీ కూడా మరి ఆయన అన్యాక్రాంతమైంది, నాకు అన్యాయం జరిగింది, ఓటర్ తప్పులు ఇడకలు ఉన్నాయని మాట్లాడుతుండ్రు.
పెడతా నాలుగు పెడతా
అది తప్పుల తడకలు చేయాల్సిన బాధ్యత సెక్రటరీ గారిదే.
అశోక్ అన్న సురేష్
మరి ఆ బాధ్యత నాకు ఉంటుందో లేదో తెలియదు. మనం ఇంతకుముందుకే మన రాజేశ్వర గారు చెప్పినప్పుడు విమర్శ ప్రతి విమర్శ ఉంటుంది.
వీళ్ళు ఎవరు దాకా పెడతా అంట. ఖచ్చితంగా పోకాలి
మనం విమర్శించకపోతే మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మరి ఆ ఓటర్ లిస్ట్ అనేది వారే చేయాలి, వారి బాధ్యతనే.
లేదు. 50 మంది రిలీజ్ వాళ్ళు అక్కడ రాజాం
మరి దాన్ని మనకు ఇప్పుడు ఈ ఓటర్లకు ఓటర్ రూపంగా మలుచుకోవడానికి ప్రయత్నం చేసి మనందరి ద్వారా ఓటు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
అది కార్లు 40-50 మంది ఉన్నారు, 40-50 మంది ఉన్నారు. అందరు ఈడికే రావాలి.
మరి నిన్న మన కరీంనగర్లో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. మరి అందులో మన కరీంనగర్లో ఉన్నటువంటి రెండో
రేపు 27వ తారీఖే మనం ఇక్కడ వరంగల్ ఎలక్షన్ పోవడమే మన దగ్గర కొద్దిగా వ్యయ ప్రయాసాలు కూడా తక్కువ అవుతుంది. హైదరాబాద్కి ఇంకెవరన్నా పోయే ఉద్దేశం ఉన్నా కూడా వరంగల్ ఓటేసినాక హైదరాబాద్లో పని చూసుకుంటూ బెటర్. అంటే చాలామంది కొంతమంది రెండు పనులు అవుతాయి కదా హైదరాబాద్ పోదామని ఏమన్నా ఆలోచన ఉంటే కూడా ఈ ఓటేసి వచ్చినాక, ఎందుకంటే మన పొద్దున పోతే మధ్యాహ్నం కల్లా వచ్చేయచ్చు ఒకటి. రెండవది ఇక మీకు తెలియదు ఏం లేదు, అసోసియేషన్ అద్భుతంగా నడుస్తుంది. నడిచే అసోసియేషన్ కుటుంబ భరోసా అని పెట్టి ఇంకా ఏకం చేసిన వ్యక్తి మన హుసేన్ సారు. హుసేన్ సార్ గారి యొక్క ఆలోచన నుంచి పుట్టిందే కుటుంబ భరోసా. ఆ కుటుంబ భరోసా అద్భుతంగా సాగుతుంది. ఇవాళ 1,00,000 నుంచి 1,60,000 తీసుకుపోయింది. మనం పెట్టే 10 రూపాయలు లెక్క రాదు, కానీ వచ్చేటోళ్ళకు బాధితులకు ఎవరికైతే ఆ అమౌంట్ అందుద్దో వాళ్ళ యొక్క ఆనందం అది మనం చూస్తే అర్థమైంది, అనుభవించిన వాళ్ళకు కూడా అర్థం తెలుస్తుంది. కాబట్టి అసోసియేషన్ సక్రమంగా నడిచే అసోసియేషన్ను ఇంకొద్దిగా ముందుకు తీసుకుపోవాలంటే అత్యధికమైన మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత మనకున్నది. ఎందుకంటే మన కరీంనగర్ నుంచి మనకు రవిని కూడా మనం ప్రపోజల్ ఆయన ప్యానల్లోకి తీసుకొని రవిని సెక్రటరీగా నిలబెట్టుకున్నాడు. కాబట్టి ఇంకా మనం ఎంత మెజారిటీ కరీంనగర్ నుంచి ఉన్న మ్యాక్సిమం ఒకటో రెండో చెప్పలేం, కానీ మిగతా అందరం కలిసికట్టుగా పోయి కలిసికట్టుగా ఓటేసి రావాల్సి, అందరం కలిసిపోవడం అనేది అయితే ముఖ్యం. మన తాపుకోవడం తాపులో పోకే ఉంటే కరీంనగర్లో అట్లీస్ట్ మన కరీంనగర్లో అందరూ ఒకటేసారి పోదాం, ఒకటేసారి ఓటేసుకొని అక్కడ మన యొక్క ఐక్యతను, యూనిటీని హుసేన్ సార్కు వాళ్ళ ప్యానల్కు మన మద్దతును గట్టిగా తెలియజేసి ఆడ ఉన్న వాళ్ళకు కూడా అర్థం కావాలి, అరే కరీంనగర్ నుంచి ఒక అభ్యర్థి ఉన్నాడు కాబట్టి కరీంనగర్ వాళ్ళు అంతా ఏకతాటిపైన ఉన్నారు అనే విషయం కూడా అర్థమయ్యే విధంగా అందరికీ ఒక మెసేజ్ మనం పంపించే విధంగా మనం ప్రయత్నం చేసి మన ఓట్లన్నీ ఫస్ట్ అవర్లో ఫస్ట్ హాఫ్లో వేసేసుకొని మన పని మనం చేసి ఇంకా అక్కడ నా ఒక ఆడనే ఉండో నలుగురు చెప్పే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మన కరీంనగర్ మన సెక్రటరీ ఉన్నాడు కాబట్టి మనం ఎవరికైనా మనం చెప్పి ఓటేస్తే వారికి పాజిటివ్గా అబ్బా వీళ్ళందరూ ఒక దిక్కు ఉన్నారనే ఒక ఆలోచన కూడా వాళ్ళకి వస్తుంది. ఒకవేళ కొద్దిగా అటు ఇటు ఉన్నా మన ఓటు మనకైతే మనకే ఓటేసే ప్రయత్నం జరుగుతుంది. అక్కడ మీరు కూడా మీ వంతు కృషి చేయండి. అక్కడ కూడా మీకు తెలిసిన దోస్తులు, ఎందుకంటే మనకు కరీంనగర్ అనగానే ఒక కరీంనగర్ వాళ్ళ పరిచయం
శ్రీరామన్న గారి నాయకత్వం, శ్రీరామన్న గారి నాయకత్వం.
అది రాకు.
అనేక జిల్లాలలో మీరు ఫోటోలు తీసి వచ్చారు, వాళ్ళందరూ మీకు ఎక్కడో ఒకడ పరిచయం అయ్యే ఉంటారు, ఎక్కడో ఒకడ తారసపడే ఉంటారు. అట్లాంటి మన మిత్రులను కొద్దిగా మనం చూసి అలా శాసనసభ్యులు ఉన్న వాళ్ళని కొద్దిగా మోటివేట్ చేసి ఈ సంఘం గెలిస్తే లాభం ఎట్లా జరుగుతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయండి. అవతల సంఘం గెలిస్తే నష్టమా అనేది మనకు సంబంధం లేదు, ఈ సంఘం గెలిస్తే మనకు జరిగే లాభం గురించి మాత్రం చెప్పండి. మన కాంట్రవర్సీలు అవసరం లేదు, ఎవరికి వ్యతిరేకం కాదు. అట్లా అని చెప్పి ఇటు సపోర్ట్ ఉండొద్దు అని లేదు, 100% ఇటు సపోర్ట్ ఉండాలి. అంత మాత్రం చేత మనం వ్యతిరేకంగా వేరే వాళ్ళ గురించి వ్యతిరేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. సోషల్ మీడియాలో కావచ్చు, ఇంకో కాడ కావచ్చు, ఇంకో కాడ కావచ్చు.
మన అభిప్రాయం ఇటు ఓటేస్తాం, ఇటు గెలిపించుకుందాం, ఈడ పనులు చేస్తా అన్నారు కాబట్టి మాకు ఇష్టమైంది మనం పని చేసుకుందాం. ఇదే మన నలుగురు చెప్పేటప్పుడు కూడా దీనికోసం ఓటేయర్రి అంటే వాళ్ళు కూడా చేస్తా అన్నారంటే అది మాకు తెలియదు, దీనికోసం అయితే వీళ్ళకి ఓటేయాలి అని చెప్పే ప్రయత్నం చేద్దాం. మన ఓట్లు కాకుండా మన తరఫున ఇంకొకటో రెండు ఓట్లు వేయించే ప్రయత్నం చేయాలి. Thank you.
Kumar దా దా, ఒక 2 నిమిషాలు చెప్తూ రావే.
అమూల్యమైన సందేశాన్ని.
నుంచి మాట్లాడదాం.
నిమిషం మాట్లాడు లే. అరే నీ వంతు నువ్వు ఏం చేస్తానో చెప్పుదా, ఓట్లు ఏమైనా ఎవరు చెప్తానో ఏం చేస్తానో అని ఒక 2 నిమిషాలు చెప్పరాదు.
అరే
రివైండింగ్ చేసుకుంటున్నావా? చేసుకో. ఇంకా వేణుదా, నువ్వు మాట్లాడతావా బాగానే?
కరీంనగర్ ప్రతి జిల్లా, ఈ తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ జిల్లాలో మన శ్రీదేవి గారు చాలా హార్డ్ వర్కర్లు. ఇది మనం రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్ళి ఈ మన కరీంనగర్ను మంచిగా ప్లస్ ఆ రాష్ట్రాన్ని మంచిగా చూసుకోవాలని చెప్పి మా కోరిక.
చందు వస్తుంది.
బల్బు గుర్తుకే మన ఓటు.
మన హుసేన్ సార్ మద్దతు తెలుపుతూ అందరూ ఏమైనా అభిప్రాయాలు ఉంటే మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సారు రవి ముగ్గురు పేరు చెప్పు.
హుసేన్ సారు మరియు నరే రవీందర్ గారు మరియు మాధవరెడ్డి గారికి మన ప్యానల్ తరఫున అందరూ ఓటేయాలని కోరుచున్నాను.
చెప్పు చెప్పే
ఏమైనా అభిప్రాయాలు ఉంటే మీరు తెలుపగలరు.
చెప్పండి చెప్పండి. దిగు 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 దిగు. కానీ నెలకు
దగ్గర
వస్తాడు కానీ
వస్తున్నట.
రచన మీరు ఎట్లనే మీ జిల్లా భాషలు మీరు పట్టణ అధ్యక్షుడు అధ్యక్ష దా ముందుకురా.
నేను దా.
అరే మీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి మీరు ఎక్కడో ఇప్పుడు అంటే నాకు నేనే ఇంట్రడ్యూస్ చేసుకుని నేను పరిచయం చేసుకోవాలి.
నైస్ ఐడి నైస్ ఐడి కంపల్సరీ అంటేనే కంపల్సరీ అనే పిలుస్తాను. మరి మీ అందరం ఇక్కడ రేపు ఎలక్షన్లో బాగా ఓటేయాలని మనం అందరం కూర్చోవాలని చెప్పని చెప్పినాము.
అందుకు అన్న
గ్రూపులో పెట్టింది కానీ మరి అది ఎండ పెట్టిందో చూడలేదు. ఎండ పెట్టిన పెద్ద తెలియదు కానీ మర్చిపోయాను.
రైట్ రైట్ సైడ్ పోతాడు.
అదే రాలే, అప్పుడు లైఫ్ మెంబర్ అది పెట్టినట్టు. అందుకొరకు నువ్వైతే అర్జెంట్గా రా.
రా రమేష్ ఎక్కడ
అయితే ఫోటో తొందర. ఏ ఇప్పుడే తీస్తున్నావు?
ఉన్నాను, ఏమైతుంది?
ఏ పిలు.
ఉన్నాయి ఉన్నాయి ఉన్న కాడికి ఉన్నాయి కానీ.